మండలం కేంద్రం ఆత్రేయపురం కాలువ రేవు బొబ్బర్లంక ఆత్రేయపురం ప్రధాన పంట కాలువలో ఏర్పాటు చేసిన కేరళ తరహా పడవల ఈతల పోటీలను చిర్ల జగ్గిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ సంక్రాంతికి సొంత వాళ్లతో సంతోషంగా గడపడానికి ఊరికి వచ్చే అందరికీ కొత్తపేట నియోజకవర్గంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, సంక్రాంతి అంటే కొత్తపేట అనే విధంగా జరిగేలా ప్రభల ఉత్సవాలు, బాణసంచా కాల్పు, సాంప్రదాయ కోడిపందాలు, కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే సంక్రాంతి సంబరాలు, అడవి గ్రామంలో జరిగే ప్రభల తీర్థం, రావులపాలెంలో సిఆర్సి ఆధ్వర్యంలో నిర్వహించే వేమన జయంతి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా రకరకాల కార్యక్రమాలు ప్రజలకు ఈ సంక్రాంతి సంవత్సరం మొత్తం గుర్తించుకునేలా మంచి జ్ఞాపకంలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సాంప్రదాయ నృత్యాలను తిలకించి కళాకారులను అభినందించారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు సర్ ఆర్థర్ కాటన్ పడవ పోటీలు పురస్కరించుకుని, పడవ పోటీలు కానీ స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కానీ పురస్కరించుకుని నేడు ఈ కార్యక్రమానికి ముందుగా ఆలోచన చేసినటువంటి ప్రకాష్ గారు, అలాగే నా వద్దకు ప్రకాష్ని తీసుకొచ్చి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి మరి నాకు చెప్పినటువంటి శ్రీధర్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామరాజు గారు కానీ, అలాగే మా శ్రీరాజు గారు, మరి ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి ఎంపీపీ కుంద అన్నపూర్ణ గారు, అలాగే కొత్తపేట జడ్పీటీసీ గారు శ్యామ్ గారు, అలాగే ఇద్దరు శ్యాములు, ఒక శ్యామ నాగేశ్వరరావు గారు, మరి ముఖ్యంగా రవిరాజు గారు, పిఈటి గారు, వారు కూడా మరి నాకు ఈ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడానికి ముఖ్య పాత్ర పోషించారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారి సమయాన్ని కూడా పండగ సమయంలో వెచ్చించి మన కోసం మనకు వద్దకు వచ్చుకునేటువంటి కూచిపూడి నృత్య కళాకారులు మరి పవన్ మరియు వారి యొక్క బృందానికి ప్రత్యేకమైనటువంటి మరి నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మరి ఏదైతే మనందరం మర్చిపోతున్నటువంటి కళని మళ్ళీ ఒకసారి కళ్ళకు కట్టినట్టు మనకు గుర్తు చేస్తూ ఈ సంక్రాంతి 2024 చక్కగా జరగాలి. ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి మరి వారి కుటుంబ సమేతంగా మన వారందరూ కూడా బయట ప్రాంతాల్లో పొట్ట చేత పట్టుకుని వెళ్ళిన వారు ఒక 3-4 రోజులు సంక్రాంతి సందర్భంగా మళ్ళీ మన ప్రాంతానికి వచ్చి సంవత్సరం అంతా కూడా గుర్తు తెచ్చుకునే విధంగా ఈ 4 రోజులు గడపాలని ఆలోచన దగ్గరికి వస్తారు. వారికి ఈ రోజు కొత్తపేట నియోజకవర్గం సాదర స్వాగతం పలుకుతోంది. వారందరినీ కూడా ఇక్కడ సాదరంగా స్వాగతించి ఈ నియోజకవర్గంలో వారు ఉన్నటువంటి 4 రోజులు కూడా మన అతిథులందరినీ కూడా గౌరవించడమే కాదు, మన సాంప్రదాయాలను గుర్తు చేయడమే కాదు, మరి ఇటువంటి వినూత్నమైన కార్యక్రమాలు చేసి వారికి ఈ సంవత్సరం అంతా కూడా జోష్ని నింపేటువంటి కార్యక్రమం చేయాలనేటువంటిది నా ఆలోచన. అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదైతే రావులపాలెంలో సిఆర్సి వారి ఆధ్వర్యంలో కూడా మరి సుమారు మరి చాలా ఖర్చులతో కూడినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, మీ కుర్రాళ్ళకి బాగా నచ్చే కార్యక్రమాలు అన్నీ మరి అక్కడ కూడా మరి చక్కగా నిర్వర్తిస్తాం. అలాగే పెద్ద పండుగ రోజున 15వ తారీఖున ఇక్కడ కూడా ఈ యొక్క ముగింపు సమావేశం అయింది, ముగింపు కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ కూడా ఒక చక్కటి ఆర్కెస్ట్రా మరి నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోటి రూపాయలతో మరి ఆత్రేయపురంలో మరి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ప్రతిష్ఠించేటువంటి చెరువును కూడా నిర్మిస్తూ ఉన్నాం. ఆ చెరువు పూర్తయిన తర్వాత అక్కడ చిరస్థాయిగా ఒక విగ్రహం ఉండి ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చిరస్థాయిగా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో నెలకొల్పి ఆ కార్యక్రమాలు కూడా విజయవంతంగా నడిపే విధంగా చేయడం కోసమే ఆత్రేయపురంలో మరి చెరువు ప్రాంగణాన్ని చక్కగా మరి తీర్చిదిద్దుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ మంచి కార్యక్రమం నా చేతుల మీదుగా చేయించినటువంటి మరి శ్రీధర్ గాని, ఇంకా ఇతర పెద్ద మన ప్రకాష్ గాని, అలాగే వేదిక మీద ఉండి నాకు అన్ని విషయాల్లో మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు కానీ, మరి కళాకారులు ఇందాక పవన్ మాట్లాడుతూ మాట చెప్పాడు, కేరళ కూడా వెళ్ళి మేము ప్రదర్శిస్తూ ఉంటామని. కళాకారునికి శ్వాసే కళ కాబట్టి మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఎవరైతే టాలెంట్ ఉన్నటువంటి వాడిని ఎంకరేజ్ చేస్తూ వారి కళల్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం. అంటే డబ్బులు పెట్టుబడి పెట్టమని కాదు, రెండు చేతులు ఉన్నాయి ఉంటే అటు ఇటు ఏం చేస్తాం, తప్పట్లన్నా కొడితే వాళ్ళు హుషారుగా నాలుగు చోట్ల చేస్తారు. రేపు మన పేరు ప్రఖ్యాతులు మరి ఇతర ప్రాంతాల్లో కూడా ఇనుమడింప చేసే విధంగా కళాకారులు కానీ క్రీడాకారులు కానీ చేస్తారు. కాబట్టి కళాకారులని క్రీడాకారుల్ని ప్రోత్సహించమని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం మర్చిపోకుండా సంక్షేమ కార్యక్రమాల అమలుతో పాటుగా ఫిట్ ఆంధ్రప్రదేశ్ మరి అనేటువంటి ఉద్యమం నడుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తితోనే ఈ కార్యక్రమానికి కూడా నాంది పలికామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మనకి ఈ యొక్క ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి పండుగ ఉండదు పాపం. ప్రొద్దునే ఫోన్ చేసి మాకు ఎవరో అది లేదు లేదంటారు, లేదా పడవ రాలేదంటారు, లేదా ఆయన అక్కడ ఎవరో భోజనాలు పురమాయించలేదంటారు. ఇవన్నీ వారు పండగలు మానుకుని మరి సివైఎఫ్ మా సుధాకర్ రెడ్డి టీం ఉన్నారు, సివైఎఫ్ ఆధ్వర్యం కూడా వారు కూడా మరి ఈ లైటింగ్స్ ఏర్పాటు చేయడం వారు కూడా సహాయ సహకారాలు అందించారు. ఇటువంటి వాళ్ళంతా కూడా ఆర్గనైజర్స్ వారి పండుగని వదిలిపెట్టేసి మనందరినీ ఆహ్లాదంగా ఉంచడం కోసం వారు ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే కళాకారులు, క్రీడాకారులు, ఈ యొక్క నిర్వాహకులు, రవి లాంటి నిర్వాహకులు, అలాగే ఇతర కార్యక్రమాలు చేసేవారు, వారందరినీ కూడా మరి వారందరికీ మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ 2024 సంక్రాంతి ఉత్సవాలు కొత్తపేట నియోజకవర్గంలో సూపర్ హిట్ అవ్వాలని మరొకసారి ఆకాంక్షిస్తూ మీ అందరూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.